ఈ ఆలయంలోని శివలింగాలకు సముద్రపు అలలు నిరంతరం అభిషేకం చేస్తాయి. అలలు వచ్చినప్పుడు శివలింగాలు సముద్రపు నీటిలో మునిగిపోయి అలలు తిరిగి వెనక్కి వెళ్ళినప్పుడు మాత్రమే శివుని దర్శించగలం. ఇలాంటి ఒక అద్భుత దృశ్యాన్ని చూడాలంటే డియోలోని గంగేశ్వర్ మహాదేవ్ టెంపుల్ని అయితే దర్శించుకోవాలి. ఇప్పుడు ఆలయాన్ని చూసేద్దాం రండి. ఇది ఒక గృహాలయం. సముద్రపు ఒడ్డున ఉన్న రాళ్ల మధ్యలో అయితే ఉంటుంది. ఇక్కడ మనం ఆలయంలో ప్రవేశించిన వెంటనే భక్తులకు ముందుగా వినాయకుడు, మహావిష్ణువు, లక్ష్మీదేవి అయితే దర్శనమిస్తారు. ఆ తరువాత ఒక పెద్ద శేషనాగు శివలింగాలపై చెక్కినట్లుగా ఉంటుంది. ఆ అది ఆ శివలింగాలను కాపాడుతున్నట్లుగా అయితే ఇక్కడ చెక్కి ఉంటారు. వాటి కింద ఐదు శివలింగాలను అయితే మనం దర్శించవచ్చు. పాండవులు వనవాస సమయంలో ఇక్కడ నివసించినట్లు, ఆ సమయంలో శివుణ్ణి పూజించుటకు ఒక్కొక్కరు ఒక్కొక్క శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించినట్లుగా అయితే చరిత్ర చెబుతుంది. వారి పరిమాణాన్ని బట్టి పాండవులు శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అతిపెద్ద శివలింగాన్ని భీముడైతే ప్రతిష్ఠించినట్లు ఇక్కడ చరిత్ర చెబుతుంది. ఇలాంటివి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని subscribe చేసుకోండి. ఈ యొక్క టెంపుల్ యొక్క ఫుల్ విలాగ్ అయితే లింక్ కింద ఉంది, దాన్ని క్లిక్ చేసి ఫుల్ వీడియోని అయితే చూసేయండి. Thank you so much.